Kakinada ship yard నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. నూట పది ఎకరాల్లో తొమ్మిది వందల కోట్లతో ఈ ప్రాజెక్టుకి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే దానికి సంబంధించిన స్థలాన్ని పరిశీలిస్తున్నారు ప్రతినిధులు.
షిప్ల నిర్మాణానికి సముద్ర అలల తాకిడికి తక్కువగా ఉన్న ప్రాంతం కీలకం. బ్రిటిష్ కాలంలో కోరంగి దగ్గర నౌకల మరమ్మతులు తయారీ జరిగేవి. నౌకల బార్జీలు, టగ్లు తయారు చేసి సీ ఫ్రంట్లో టెస్ట్ చేస్తారు. ప్రస్తుతానికి విశాఖలోని షిప్ యార్డ్ ఉంది. కాకినాడలో మరొకటి ప్రతిపాదనల దశలో ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. డీప్ వాటర్ పోర్ట్ ఏరియాలో భూములను కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు పరిశీలించారు. భూముల లభ్యత, సముద్రానికి ఎంత దూరంలో ఉన్నాయి అనే అంశాలపై ఫోకస్ చేశారు. టైం బోర్డు అధికారులతోనూ సంప్రదింపులు జరుపుతున్నారు. దానికి సంబంధించి త్వరలో ఒక నిర్ణయం తీసుకోనున్నారు. భూములు ఓకే అయితే ఈ ప్రాంతంలో హిందుస్థాన్ షిప్ యార్డ్ పెట్టుబడులు పెట్టనుంది. షిప్ యార్డ్ నిర్మాణానికి నూట పది నుంచి నూట యాభై ఎకరాల స్థలం అవసరమవుతుందని అంచనా వేస్తున్నారు. గతంలో కాకినాడ సీపోర్ట్లో షిప్ యార్డ్ నిర్మాణానికి కార్యకలాపాలు జరిగి అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఆ తర్వాత చెన్నైలో నిర్మించారు. అలాగే విశాఖలో ఉన్న షిప్ యార్డుకు బ్రాంచ్ యార్డు నిర్మించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మరోవైపు శ్రీకాకుళం తీర ప్రాంతంకి కూడా ప్రతిపాదనలు ఉన్నప్పటికీ కాకినాడ వైపే మొగ్గు చూపుతున్నారు. కాకినాడ తీర ప్రాంతంలో షిప్ యార్డు నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంప్రదింపులు కొలిక్కి వస్తే త్వరలోనే పనులు ప్రారంభమయ్యే అవకాశముంది.